హాయ్ ఫ్రెండ్స్, అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూసారా వినాయక స్వామిని? ఇది బీవీ నగరు, భక్తవత్సల నగర్ సాయిబాబా గుడి దగ్గర పెట్టిన బొమ్మ ఫ్రెండ్స్. చూడండి, బాగుందా చెప్పండి ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, దగ్గరలో ఉన్నోళ్ళు ఎంతమందికి తెలుసా? ఓకేనా ఫ్రెండ్స్? అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంత కష్టపడి ఎందుకు తీస్తున్నానంటే మన వాళ్ళు చాలా మంది విదేశాల్లో ఉంటారు కదా, వాళ్ళకి చూపించడానికి ఫ్రెండ్స్. ఇది ఇంకొక దగ్గర ఉన్న చిన్న గణపయ్య ఫ్రెండ్స్, మన వారి కోసం చూపిద్దామని తీస్తున్నాను. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, ఎందుకంటే మన వాళ్ళకి ఈ దుబాయ్, కువైట్లో ఉన్న వాళ్ళ దగ్గరికి చేరాలంటే మీరు ఎంతమంది ఎన్ని లైక్స్ ఇస్తే అంత లాంగ్ వెళ్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? జై గణేష్ మహారాజ్కి.